పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. తర్వాత నెక్స్ట్ మంజునాథ్ రెడీగా ఉండాలి. మంజునాథ్, నువ్వు కదా ఏఎంసీ మంజునాథ్ అవతల ఎన్నికలండి మీరు. రెడీగా గారు. తర్వాత శిరీష, శిరీష వెళ్ళు వెళ్ళు వెళ్ళు, చెప్తాను. సర్టిఫికేట్ తీసుకురా, సర్టిఫికేట్ తీసుకురా. తర్వాత సర్టిఫికేట్ సంబంధించి టి శ్రీవాణి, శ్రీవాణి ఎవరు? Next Shankar, Chandra, C Chandra, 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 Chandra లేరా? రమ్మా చంద్ర గారు. Thank you sir. ఇప్పుడు వెంకటేష్ గారు.
నేను అనుకోలేదు, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఇందాక చిన్నపిల్లలు బాగా డ్యాన్స్ చేశారు. యాక్చువల్గా బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. Very good. And ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక డ్రెస్ కోడ్ ఉంది. అంటే మహిళలు అండ్ ఇక్కడ ఉన్నటువంటి అత్య టీం అందరూ కూడా ఇన్షర్ట్ వేసుకున్నారు చక్కగా. అండ్ ఆడవాళ్ళు కూడా గ్రీన్ శారీస్ కట్టుకున్నారు, రైతులు పచ్చదనాన్ని సింబాలిక్ గా. సో మనందరం కూడా కలిసి ఐకమత్యంగా ఉంటే ఒక అతియా సంస్థ లాంటివి ప్రతి గ్రామంలో, ప్రతి మండలాల్లో కూడా మనం ఎఫ్పిఓలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనకి ఒక కథ చెప్తూ ఉంటారు. ఒక పెద్ద ఆయన వాళ్ళ కొడుకుకి నలుగురు కొడుకులు ఉంటారు. నలుగురు కొడుకులు ఉంటే ఒక కర్ర ఇచ్చి విరగొట్టరా అంటాడు. వెంటనే టపక్కుమని విరగొట్టేస్తారు. అదే రెండు కర్రలు ఇస్తే అది కూడా విరిగిపోతుంది. అదే నాలుగు కర్రలు కట్టి ఒక బండిలుగా చేస్తే ఆ కట్టని విరగొట్టరా అంటే
దాన్ని ఆచరణలో పెట్టినటువంటి మన ప్రాంత రైతుల్ని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే మామూలుగా ఈ ప్రాంతంలో 20 సంవత్సరాల క్రితం రాజకీయాలలోకి వచ్చినటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను. నాకంటే ముందు భారతంలో వచ్చిండొచ్చు, కానీ క్షేత్రస్థాయిలో అనునిత్యం కష్టాలు చూసినటువంటి వ్యక్తిగా, అవమానాలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తిగా, మీ అందరి ఆదరాభిమానాలు జరిగినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంత రైతాంగం చిరకాల కష్టాలు నాకు సుపరిచితం. మొదట్లో మొదలుపెట్టినప్పుడు నేను 2004లో బోరు వేస్తే దేవుడు అనేవాళ్ళు. ఆ బోరు 600 అడుగులకు పడేది. తదుపరి నెక్స్ట్ ఎలక్షన్కి వస్తే 1000 అడుగులు పోయింది. కానీ అది కూడా ఒక జూదం.
రైతన్నలు భార్య పుస్తెలు కూడా తాకట్టు పెట్టి ఆ జూదంలో పాల్పంచుకుంటూ బోర్ల కోసం వెంపర్లాడేటువంటి పరిస్థితులకు నిజంగా సజీవ ఉదాహరణగా నేనే ఉన్నా. నీళ్లు పడితే ఒక ఎత్తు, నీళ్లు పడకపోతే ఒక ఎత్తు. నీళ్లు పడలేదంటే ఇందాక పాట.